నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ వర్ధంతి రక్తదానం చేసి ఆదర్శంగా నిలిచిన 30వ వార్డు టీడీపీ నాయకురాలు విజయలక్ష్మి. నందమూరి తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకుని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో ఎమ్మిగనూరు 30వ వార్డు టీడీపీ నాయకురాలు విజయలక్ష్మి నందమూరి తారక రామారావు విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించి రక్తదానం చేసి నందమూరి తారక రామారావు మీద, తెలుగుదేశం పార్టీ మీద ఉన్న తన అభిమానాన్ని చాటుకుని అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఈ సందర్భంగా సి విజయలక్ష్మి మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే బీవీ చేస్తున్న కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. విజయలక్ష్మితో పాటు యువకులతో రక్తదానం చేయించారు. మా ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి చేస్తూ అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలలోకి తీసుకువెళ్లడానికి ఎల్లవేళలా కృషి చేస్తానని విజయలక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో పాల్గొన్న మా తెలుగుదేశం పార్టీ నాయకుల అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మంచి సేవలు అందించినారు, మంచి అభివృద్ధి చేసినారు. అంతకన్నా మేము రక్తం ఇవ్వడం విషయం కాదు, ప్రాణాలు సైతం ఇవ్వడం ముందుకు వస్తాం. జై భీమ్, జై టీడీపీ. చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా బాగా చేస్తున్నారు. మహిళలకు ముందు పెట్టి కనిపిస్తున్నారు ఆయన గారికి. ఎల్లప్పుడూ అండగానే ఉంటాం మేము.
జయనాగేశ్వర రెడ్డి నాయకత్వం, జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం. నూరులో జయనాగేశ్వర రెడ్డి మా ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో ఎన్టీఆర్ గారి 29వ వర్ధంతి సందర్భంగా మా 30వ వార్డు నాయకురాలైనటువంటి విజయలక్ష్మి ఆదేశాల మేరకు దాదాపుగా వచ్చి ఇక్కడ రక్తదానాన్ని ఇవ్వడం జరిగినది. చాలా సంతోషము. అదేవిధంగానే జయనాగేశ్వర రెడ్డి గారు మహిళలకి పెద్దపీట వేస్తూ ఆయన ఎన్నో కార్యక్రమాల్ని దిగ్విజయంగా ఒక మార్క్ అనేది ఏర్పాటు చేసుకోవడము చాలా హర్షించదగ్గటువంటి విషయము. ఎందుకంటే గతంలో ఎంతమంది ఎమ్మెల్యేలున్నా అది అభివృద్ధి అంటే ఎమ్మిగనూరు అభివృద్ధి అంటే అది బీవీ కుటుంబానికే చెందుతుంది. అది మహిళలందరూ కూడా ముఖ్యంగా మహిళలకి ఆయన చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమ పథకాలు అయితేనేమి ఏవైతేనేమి చాలా హర్షించదగ్గ విషయము. ఇప్పుడే కాదు, ఎల్లప్పుడూ కూడా కుటుంబానికి మేము అండగా ఉంటాము. మా సమతా సైనిక్ దళ తరపు నుంచి కూడా ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి 2029 ఎలక్షన్స్కి ముందుండి నడిపించి మళ్ళీ ఈ ఎమ్మిగనూరుని పసుపుమయం చేస్తామని కూడా మేము ఖచ్చితంగా హామీ ఇస్తా ఉన్నాము. జై భీమ్, జై. నా పేరు శ్రీరంగయ్య, నేను సమతా సైనిక్ దళ అధికార రాష్ట్రపతిని.